సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భూకంపం సంభవించే అవకాశం ఉందని earthquake research and analysis హెచ్చరికలు జారీ చేసింది. తమ పరిశోధనల ప్రకారం ramagundam సమీపంలో భారీ భూకంపం సంభవించే అవకాశం ఉందని పేర్కొంది. దాని ప్రభావం హైదరాబాద్, వరంగల్ నుంచి అమరావతి, మహారాష్ట్ర వరకు కూడా ఉండవచ్చని పేర్కొంది. అయితే ఈ విషయాన్ని ప్రభుత్వం కానీ శాస్త్రీయ సంస్థలు కానీ ధృవీకరించలేదు. భూకంపాలను ముందస్తుగా అంచనా వేయడం సాధ్యం కాదని అంటున్నారు. అయితే డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ములుగు జిల్లా మేడారం దగ్గర ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. దీని ప్రభావం హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా కనిపించింది. అయితే telangana అనేది సాధారణంగా తక్కువ భూకంప తీవ్రత కలిగిన జోన్ టూలో ఉంది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఫాల్ట్ జోన్ ఉండడం వల్ల అప్పుడప్పుడు భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. గతంలోనూ ఈ ప్రాంతంలో భూకంపాలు వచ్చినా అవి నష్టం కలిగించలేదని గుర్తు చేస్తున్నారు నిపుణులు. ఇప్పుడు pedapelli జిల్లాకు భూకంప హెచ్చరిక జారీ చేస్తూ earthquake research and analysis సంస్థ చేసిన ట్వీట్ అనేది వైరల్ గా మారింది. ఈ సమాచారంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఐఎండీ అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రకాశం జిల్లాలోని ఒంగోలు ప్రాంతంలో ఐదు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం అనేది వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పదమూడులో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో స్వల్ప భూకంపాలు సంభవించాయి. భూకంపాల రాకను ముందస్తుగా అంచనా వేయడం సాధ్యం కాదని, కాబట్టి భయం అవసరం లేదని అంటున్నారు. అయితే ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు.